నమస్తే ఘోర రూపాయ దుర్నిక్షాయ తే నమః. నమస్తే సర్వభక్షాయ వలీముఖ నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శని గోచారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పటిదాకా కుంభ స్వక్షేత్రమైన కుంభరాశిలో బలంగా ఉండి సంచరిస్తున్న శని భగవానుడు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి, అంటే విశ్వావసునామ సంవత్సర ప్రవేశ సమయంలో మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఈ ఎప్పుడైనా సరే శని గోచారం చూస్తే కనుక ఆయన ప్రవేశ సమయంలో కొత్త రాశిలో వచ్చినప్పుడు చక్కగా అన్ని రాశుల మీద కూడా ప్రభావం ఉంటుంది. మీనరాశి అన్నది జలతత్వ రాశి, గురు ఆధిపత్యం గల రాశి, అలాగే పన్నెండవ రాశి, మోక్ష రాశి కూడా. ఇక కర్మకారకుడైన శని భగవానుడు వాయుతత్వ గ్రహం మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మనం అన్ని గోచారాల కంటే కూడా శని గోచారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడు కాబట్టి. ఎందుకంటే ఆయన మన పూర్వకర్మ, మనం చేసిన వాటి కర్మల ఫలితాల్ని ఈయన గోచారంలో ఆ భావాలకు సంబంధించి వాటికి ఇవ్వడం శుభాశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కొంతమందికి యోగదాయకమైన ఫలితాలు ఇస్తాడు, కొంతమందికి ఏల్నాడు శని ఇస్తాడు, అష్టమ శని ఇస్తాడు, అర్ధాష్టమ శని ఇస్తాడు, గండక శని ఇస్తాడు. కొన్న కొంతమందికి చాలా అద్భుతమైన ఉన్నతమైన శిఖరాలకు కూడా తీసుకెళ్తాడు. అంటే ఏవైనా కూడా మనం గతంలో చేసిన పాప పుణ్యాల కర్మలు ఫలితాలనే ఆయన ఈ సమయంలో అనుభవింపజేస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే న్యాయాధీశుడు కూడా, ఎందుకంటే శని భగవాన్ నిష్పక్షపాతంగా ధర్మంగా కర్మల్ని అనుసరించడంలో సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి చక్కగా ఆ కర్మల్ని మన చేత అనుభవింపజేయడంలో ఎటువంటి సందేహం లేదు. ఈయనకి మకర కుంభరాశులు స్వక్షేత్రాలైతే తులారాశిలో ఉచ్చస్థితి పొందుతాడు, మేషరాశిలో నీచ స్థితి పొందుతాడు. అలాగే ఈయన మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల్లో మూడు నక్షత్రాలకు ఆధిపత్యం కూడా వహిస్తాడు. పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈయన నవగ్రహాలు అతి శక్తివంతుడు, ప్రభావశాలి. సూర్యునికి ద్వితీయ పుత్రుడు కూడా, యమధర్మరాజుకి సోదరుడు. సూర్యుడు తూర్పున ఉదయిస్తే అంత వ్యతిరేకంలో శని భగవానుడు పశ్చిమ దిక్కుకు అధిపతి, అంటే చీకటి రాజ్యాన్ని ఏళ్తాడని చెప్పవచ్చు. అలాగే ఈ శనీశ్వరుడు సహజంగా ఎవరిని కూడా అకారణంగా అయితే ఎవరిని బాధించడు, కానీ ఆయన మన పూర్వజన్మ కర్మ ఫలితాల్ని నిష్పక్షపాతంగా అనుభవించడం వలన మనకి కొంతమందికి కష్టాలు అనుభవిస్తాయి. శని దశ వచ్చిందంటే అది శనిని దూషిస్తూ ఉంటాం. అలా శనిని దూషించడం వలన సర్వగ్రహ దేవతల్ని కూడా దూషించినట్టే అని తెలుస్తుంది.
ఒక రాశిలో సంచరించే సమయంలో ఈయన ముఖ్యంగా రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. అందుకనే ఈయన మందుడు అని కూడా అంటారు. అంటే నెమ్మదిగా మందంగా చరించేవాడు అని అర్థం అనమాట. ఈయనకి వాహనంగా కాకి ఉంటుంది. అలాగే ఈయనకి ప్రత్యేకంగా శనివారం అంటే చాలా ప్రీతికరంగా ఉంటుంది. త్రయోదశి రోజు చాలా విశేషమైన ఫలితాలు, శివారాధన చేసిన వాళ్ళందరినీ కూడా ఈయన రక్షిస్తూ ఉంటాడు. ఈయన కారకత్వాలు చూస్తే ఆయుర్దాయానికి కారకత్వం వహిస్తాడు. అలాగే దుఃఖానికి కూడా కారకుడు. నలుపు రంగుకి, ఎముకలకు సంబంధించిన, కీళ్ళకు సంబంధించిన, నరాలకు సంబంధించిన, పక్షవాతం సంబంధించిన వ్యాధులు కలగజేయడంలోను, మూత్ర వ్యాధులు కలగజేయడంలోను, దీర్ఘకాలిక వ్యాధులు ఎక్కువ కాలం ఉండే వ్యాధుల్ని కలగజేయటం వలన, కోపం, సేవకత్వం, అనాథ ఇంటి నుంచి దూరంగా ఉండటం, విదేశీయానంలో నివసించే పరిస్థితి రావడం, జోదం, అసత్యవాదన, ఇలాంటి వాటికి అదే పదవుల్లో రాజకీయ నాయకులు, ఉన్నత పదవులు ఇచ్చేవాళ్ళు, వీటన్నిటికి కూడా ఈ శని కారకత్వం వహిస్తుంటాడు. ఇటువంటి శని ఈ కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలో ప్రవేశించి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల్లో సంచరిస్తాడు. అంటే గురు నక్షత్రాల్లోనూ, తన స్వనక్షత్రమైన శని ఉత్తరాభాద్ర శని నక్షత్రంలోను, బుధ నక్షత్రంలో కూడా సంచరిస్తాడు. రాశ్యాధిపతి గురువు కూడా ఈ సంవత్సరం రాశి మారుతున్నాడు. ఎందుకంటే మే పద్నాలుగులో దాకా వృషభ రాశిలో ఉండి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. తర్వాత అతిచారంతో కర్కాటక రాశి కూడా వెళ్తాడు. ఒకే సంవత్సరంలో మూడు రాశులు మారుతాడు. అది కూడా ఒక పరిగణనగా తీసుకోవాలి. అలాగే మొదటి యాభై మూడు రోజులు కూడా శని భగవానుడు మీన రాశిలో రాహువుతో కలిసి సంచారం చేస్తున్నాడు ఏక నక్షత్రంలో పూర్వాభాద్రలోనే. ఇది ఒక విషయం కూడా మనకి ప్రత్యేకత కనిపిస్తుంది. ఈ శని భగవాను మీన రాశిలో ప్రవేశించే సమయానికే మీనరాశిలో ఈయన ప్రవేశించడంతో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి ఇవన్నీ ఫలితాలు కూడా మనకి ఈ ఈ శని గోచారం మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయని చెప్పవచ్చు. అలాగే మనకు తెలుసు శని భగవానికి మూడు ప్రత్యేకమైన దృష్టిలు ఉంటాయి. ఈ మీనరాశిలో సంచరించే శని యొక్క మూడో దృష్టి వృషభ రాశి మీద ఉంటుంది. సప్తమ దృష్టి కన్యా రాశి మీద, దశమ దృష్టి ధనుసు రాశి మీద ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈయన ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే, వృశ్చిక రాశి అంటేనే మనందరికీ తెలుసు. ఈయన చూస్తే కనుక విశాఖ నాలుగో పాదం వాళ్ళు, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు చెందిన వారు వృశ్చిక రాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. సహజంగా వృశ్చిక రాశిది భచక్రంలో సహజ అష్టమ భావం. ఈ జాతకులు ఎలా ఉంటారంటే వీళ్ళ లక్షణాలు సహజంగా చూస్తే విమర్శకులుగా ఉంటారు. తొందరపాటుతనం, కొంచెం ఉద్రేకం, రహస్యాలు దాచడం, రహస్య ప్రవృత్తి, నర్మగర్భంగా మాట్లాడటం కానీ, గూఢాచార వ్యవహారాలు రహస్యం. ఎందుకంటే అధిపతి రాశి తేలు వృశ్చికం కాబట్టి. అలాగే పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. సంగీతం, లలిత కళలు, నృత్యం, ఉదర సంబంధమైన వ్యాధుల సంబంధం, గుప్త రోగాలు, ఇవన్నీ కూడా ఈ అష్టమ భావానికి సంబంధించి ఉంటాయి. అంటే వృశ్చిక రాశి వారి లక్షణాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శని భగవాన్ తృతీయ చతుర్థాధిపతి పంచమ భావంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఇప్పటిదాకా ఆయన అష్ట అర్ధాష్టమ శనితో చాలా కాలం రెండున్నర సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు వృశ్చిక రాశి వారు. అంటే ఇప్పుడు ఒక ప్రస్తుతానికి ఊపిరి పీల్చుకునే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. ఒక రకంగా చూస్తే చాలా శుభ ఫలితమే చెప్పవచ్చు. ఎందుకంటే అర్ధాష్టమ శని నుండి బయటపడుతున్నారు. అలాగే ఐదవ స్థానం అంటేనే మనందరికీ తెలుసు, బుద్ధికి సంబంధించిన వికాసం, అంటే క్రియేటివిటీ, జ్ఞానం, మంత్రసిద్ధి, పోటీతత్వం, అలాగే ఆ సంతాన సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. పంచమ భావానికి కారకుడు కూడా గురుడు, అంటే గురురాశిలోనే ఈయన పంచభావంలో సంచారం చెందుతున్నాడు కాబట్టి సహజంగా శత్రు శని పంచమ భావంలో సంచారం చేస్తే పుత్ర సంతానాన్ని ఎక్కువిస్తాడు. రాహుతో ఉన్న యాభై మూడు రోజుల్లో కొంచెం ఏమన్నా ఎవరైనా సంతాన సమస్య ఇబ్బంది ఏర్పడినా కూడా మేధా సంతతిని కూడా ఇవ్వడానికి కూడా ఈయన అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈయన భావం ఈ శని భగవానుడు తృతీయ చతుర్థాధిపతి అయి పంచమ భావంలో సంచరించే సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది? మొట్టమొదటిగా శుభవార్త, ఎందుకంటే అర్ధాష్టమ శని నుంచి బయటపడ్డారు. ఈ శని పంచమ భావంలో సంచరించడం వల్ల మీ సంకల్ప శక్తి పెరుగుతుంది. దీంట్లో అంటే మీకు మీకు ఒక రకమైన ధైర్యం మీలో ప్రవేశించి మీకు ఇప్పుడు మనం ఎప్పటి నుంచో అనుకున్న లక్ష్యాలు నెరవేర్చుకుంటానికి సమయం ఆసన్నమైందిగా చెప్పవచ్చు. ఒక రకంగా కొత్త రకాల నైపుణ్యం, స్కిల్స్ పెంచుకోవడం కానీ, అలాగే మీ కొత్త కొత్త విజ్ఞానంతో పెంచుకోవడం కానీ, ఇలాంటివన్నీ మీకు చక్కగా ఇప్పుడు జరుగుతాయి. అలాగే విద్యార్థులు కనుక క్రమశిక్షణతో ప్రవర్తిస్తే కనుక మంచి విజయ అవకాశాలు పొందుతారు. లేకపోతే ఏమైనా అంతరాయాలు వచ్చే అవకాశం ఉంది. అంటే పట్టుదల జా చాలా జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉండటం కానీ ఏమైనా గొడవల్లో ఇరుక్కోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మీకు ఎవరైనా సరే ఈ స్టాక్ మార్కెట్స్ వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు కొంచెం ఊహాగానాల్లో ఉండి పెట్టకుండా, ఎందుకంటే మీనరాశి అన్నది జలతత్వ రాశి, కొంచెం ఊహలకు ఎక్కువగా ప్రాధాన్యతడు, రాహుతో కలిసి ఉన్నాడు ప్రారంభంలో. కాబట్టి కొంచెం అనుకున్న దానికంటే యాక్చువల్గా ఒకటి ఉంటుంది, మన ఊహల్లో ఒకటి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ ఊహలకు వెళ్లకుండా ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కనుక దీర్ఘకాలిక పెట్టుబడులు చాలా లాభాలను ఇస్తాయని చెప్పవచ్చు. అలాగే మీకు ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలు, స్థిరాస్తి వ్యవసాయ విషయాలు చాలా అనుకూలిస్తాయి. కాబట్టి ఏమైనా కొనుక్కునే దలుచుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే ఈయన దృష్టి సప్తమ భావం మీద కూడా ఉండటం వలన విదేశీ సంబంధమైన వివాహాలు కానీ, భాగస్వామి వ్యాపారాలు, జీవిత భాగస్వామి కానీ, వ్యాపార సంబంధమైన భాగస్వామి వ్యవహారాలు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా చిన్నపాటి విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. అలాగే భా లాభస్థానం మీద ఏడవ దృష్టి ఉండటం వలన వ్యాపారాల్లో చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా లాభం, ప్రయోజనం, మీ స్నేహితుల సహాయ సహకారాలు లభించడం, మీకంటే పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు లభించడం, ఇవన్నీ కూడా మీకు చక్కగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే రెండో ఇంటి మీద పదవ దృష్టి ఉంటాం. అంటే రెండో ఇల్లు అంటే మనకి వాక్కు సంబంధం, కుటుంబ సంబంధమైన విషయాలు, ధన సంబంధమైన విషయాలు. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో కనుక జాగ్రత్తగా ఉండి మీరు ఎంత వీలైనంత వరకు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు పొందగలుగుతారు. క్రమశిక్షణగా టైంకి మన అనవసర ఖర్చులు పోకుండా ఆలోచించి పెట్టుబడులు పెడితే కనుక చూసి తెలుసుకొని మీకు ఆర్థిక లాభాలు రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఎక్కువ ఉంది. అలాగే మీ సంభాషణ, కమ్యూనికేషన్ విషయాల్లోని, కుటుంబ సంబంధించిన బాధ్యతల విషయాల్లోనూ సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా మీరు క్రమశిక్షణతో పాటించడం వలన చాలా మటుకు సానుకూలంగానే పెంచుతారని చెప్పవచ్చు. ఏదేమైనా కూడా ఈ వృశ్చిక రాశి వారికి గతం కంటే కూడా మీనరాశిలో ప్రవేశించిన శని సంచారం చాలా మటుకు అనుకూలంగా ఉంటుంది. సంతాన సంబంధమైన విషయాల్లో అనుకూలతలు ఉంటాయి, ప్రతికూలతలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఫలిస్తుంది. పుత్ర సంతానం కలగడానికి కూడా అవకాశం ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నుంచి బయటపడి చక్కగా మనశ్శాంతిగా ఉండటం వలన కొత్త విషయాల మీద జ్ఞానం పెంచుకొని మీ లక్ష్యాలు సాధించడం, గతంలో మీరు ఏమేమి చేయలేకపోయాం ఇవన్నీ బాధపడుతున్నప్పుడు వాటన్నిటికి కూడా ఇప్పుడు కార్యరూపం దాల్చడానికి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి చక్కగా మీరు వీటన్నిటిని కూడా మీరు ప్రయత్నించండి. అలాగే ఈ సప్తమ స్థానంలో మే పద్నాలుగు దాకా కూడా గురువు సంచారం కూడా ఉంది. గురువు యొక్క దృష్టి పంచమ దృష్టి మీ లాభస్థానం మీద కూడా ఉంది కాబట్టి ఆ సమయంలో పెట్టుబడులు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి మీన రాశి చాలా ఫలితిస్తుంది. ఇంకా అనుకూలమైన ఫలితాలు కావాలి, చిన్న చిన్న ఈ ప్రతికూలతలు తొలగాలంటే కనుక ప్రతి శనివారం నాడు కూడా శివారాధన చేసుకోవడం, శివాలయ దర్శనం చేసుకోవడం, ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణ చేయటం, శని గ్రహానికి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం మంచి ఫలితాలు ఇస్తుంది. గురువు సంబంధించిన శ్లోక పారాయణ స్తోత్ర పారాయణ చేయటం, ఎందుకంటే ఈ అష్టమ భావంలో ప్రవేశిస్తున్నాడు మే పద్నాలుగు తర్వాత కాబట్టి ఆ సమయంలో కొంచెం ఆర్థికమైన వ్యవహారాలు కానీ ఇలాంటి వాటిలో ఇబ్బందులు ఏర్పడి సంతాన సంబంధమైన విషయాల్లో వచ్చే సమస్యలు అధిగమించడానికి గురు చరిత్ర పారాయణ చేయటం, దత్తక్షేత్రాలు దర్శించడం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వీలైనంత వరకు అందరికీ సేవ చేయండి, అన్నదానం చేసుకోండి. కుదిరినప్పుడు మీకు ఎంత కుదిరితే అంత శని స్తోత్ర పారాయణ చేయండి, సుందరాకాండ పారాయణ చేసిన ఇవన్నీ కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా డీటెయిల్గా మీకు ఈ మీనరాశిలో శని సంచారం చేసే సమయంలో ఏ శ్లోకాలు పఠించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మారితే మనం అనుకూల ఫలితం ఆయన ఆశీస్సులు పొందగలుగుతాము అని తెలుసుకోవాలంటే కనుక ప్రత్యేక వీడియో చేయడం జరిగింది శని గోచారం గురించి. అది దాని లింక్ నేను మనకి డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, అది అది కూడా చూసి చూడండి. మీ వ్యక్తిగత జాతకంలో కనుక ఇప్పుడు కనుక ఎవరికైనా శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, ఒకవేళ మీ జన్మ జాతకంలో మీరు జన్మించినప్పుడు జన్మజాతకం శని భగవాన్ దుస్థానాల్లో ఉన్నా, శత్రు నక్షత్రాల్లో ఉన్నా కూడా మీ జాతకాన్ని పరిశీలింపజేసుకొని ప్రస్తుత జరుగుతున్న దశాభూతులేని తెలుసుకొని దాని ప్రకారం కూడా పరిహా పరిహారాలు చేసుకోవడం వల్ల శని గోచారం మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత జాతక సమస్యల గురించి తెలుసుకోవాలనుకుంటే అపాయింట్మెంట్ పైన ఉన్న స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికర విషయం మరొక వీడియో తీసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. శుభం.